రానున్న సాధారణ ఎన్నికల్లో గెలిపే లక్ష్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల మార్పులు చేర్పులపై తీవ్ర కసరత్తు సాగిస్తుంది. ఇప్పటికే పలు నియోజకవర్గాల్లో ఇన్ఛార్జీలు నియమిస్తూ మొదటి జాబితా విడుదల చేసిన ఆ పార్టీ అధిష్టానం తాజాగా రెండో జాబితా విడుదలకు తీవ్ర కసరత్తు సాగిస్తుంది. రేపో మాపో రెండో జాబితా ప్రకటించే అవకాశం ఉన్నట్లు పార్టీ వర్గాల ద్వారా అందుతున్న సమాచారం. ఈరోజు విజయవాడలో ప్రకాశం జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సమన్వయకర్త, సీనియర్ నాయకులు విజయసాయిరెడ్డి నివాసంలో మంత్రులు మేరుగ నాగార్జున, ఆదిమూలపు సురేష్, మాజీ మంత్రి ఒంగోలు ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి, ఒంగోలు ఎంపీ మాగుంట, అలాగే జిల్లా పార్టీ అధ్యక్షులు జంకే వెంకటరెడ్డి, Darsi మాజీ ఎమ్మెల్యే డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి ప్రత్యేక సమావేశం జరగడం హాట్ టాపిక్గా మారింది. వరకు అందిన సమాచారం ప్రకారం ప్రకాశం జిల్లాలోని 8 నియోజకవర్గాల్లో రానున్న అసెంబ్లీ ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీలో నిలవనున్న అభ్యర్థుల వివరాలు ఇలా ఉన్నాయి. ఒంగోలు బాలినేని శ్రీనివాసరెడ్డి, సంతనూతలపాడు మేరుగు నాగార్జున, కొండేపి ఆదిమూలపు సురేష్, కనిగిరి బుర్రా మధుసూదన యాదవ్, గిద్దలూరు సిద్ధా రాఘవరావు, Darsi డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి, మార్కాపురం కుందూరు నాగార్జున రెడ్డి, ఎర్రగొండపాలెం తాటిపర్తి చంద్రశేఖర్ పేర్లు దాదాపుగా ఖరారైనట్లు అందుతున్న సమాచారం.
Like, share, subscribe, and get notification.